పెడితే బ్రాహ్మణుల్ని పిలిచి మాంసం పెట్టాలి, అప్పుడు బ్రాహ్మణులు తినాలి. వద్దంటేనే ఊరుకోవట్లేదని కలియుగంలో తీసేశారు, దానికి బదులు మినుము తినమన్నారు, అందుకని గారెలు. కాబట్టి ఆ రోజుల్లో మాంసం పెట్టాలి పితృకార్యంలో. ఆయన ఏం చేశాడంటే, ఏ బ్రాహ్మణుడు మంత్రం ఇవ్వనన్నాడో ఆయన దగ్గరికి వెళ్ళి, మా నాన్నగారి పితృకార్యం, మీరు రండి భోజనానికి భోక్తగా అన్నాడు. పాపం ఆ వెర్రి బ్రాహ్మణుడు వచ్చాడు. వాడు ఆ ఇల్వలుడు తమ్ముడైన వాతాపిని పట్టుకుని మేక రూపంలోకి మార్చి చంపి వండి మాంసాన్ని పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు తినేశాడు. ఆ ఇద్దరికీ కొన్ని శక్తులు ఉన్నాయి. తినేసినటువంటి బ్రాహ్మణుడు తినేశాడు మాంసాన్ని, మేక మాంసం. ఈ ఇల్వలుడు అన్నాడు, వాతాపి రా అన్నాడు. అనగానే వాడు పొట్ట చీల్చుకుని పైకి వచ్చాడు, బ్రాహ్మణుడు చచ్చిపోయాడు. వాళ్ళు కక్ష తీర్చుకోవడానికి చేశారు ముందు. తర్వాత ఏం చేశారంటే, ఇదేదో బాగుందిరోయ్, బ్రాహ్మణుల మాంసం తినడానికి ఇదో మంచి అస్త్రం అని రోజు వెళ్ళి బ్రాహ్మణుల్ని తీసుకొస్తుండేవారు. తీసుకొచ్చి కూర్చోపెట్టి మాంసం పెట్టి మా నాన్నగారి తద్దినం అనడం, మాంసం పెట్టడం, వాతాపి బయటికి రా అనడం, ఆ బ్రాహ్మణుని ఇద్దరు తినేస్తుంటారు. ఒక రోజున వాళ్ళకి అగస్త్యుడు కనపడ్డాడు. ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన త్రికాల వేది, ఆయన కనపడ్డాడు, ఆయన కనిపెట్టాడు. శుభ్రంగా తినేశాడు వాతాపి మాంసం. తినేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు ఆయన. వీడన్నాడు, ఇల్వలుడు వాతాపి రా అన్నాడు. అగస్త్యుడు అన్నాడు, ఇంకేం వస్తాడు వాడు, జీర్ణం అయిపోయాడు.